Hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం కోడిగుడ్డుతో చికెన్ గ్రేవీ కర్రీ ఎలా వండాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని కొంచెం పసుపు వేసుకుని ఎగ్స్ వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ బాగా ఫ్రై అయిన తర్వాత ఎగ్స్ని వేరే గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో బాగా సన్నగా తరిగిన 2 ఉల్లిపాయలు, 2 పచ్చిమిర్చి వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయిన తర్వాత శుభ్రంగా కడిగిన చికెన్ని అందులో వేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. చికెన్ని అలా బాగా కలపడం వల్ల చికెన్ నుంచి వచ్చే నీచు వాసన అంతా కూడా పోతుంది. చికెన్ అలా బాగా ఫ్రై చేసుకోవాలి. చికెన్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులో కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, తగినంత కారం, గరం మసాలా, తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. అవన్నీ బాగా కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ వేసుకుని అందులో ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాలు ఉడికిన తర్వాత ప్లేట్ తీసి ఒక 2 నిమిషాలు అలా మగ్గించుకోవాలి. చూసారుగా, ఆయిల్ అలా బాగా పైకి తేలుతూ ఉంటుంది. 2 నిమిషాలు అలా మగ్గించుకుంటే మన టేస్టీ టేస్టీ కోడిగుడ్డుతో చికెన్ గ్రేవీ కర్రీ రెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.